ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇవేనండి. బెండకాయలు, ఉసిరికాయలు ఈ మాత్రం కట్ చేశాను. వీటిని పప్పులో పెట్టడానికని నేను ఉసిరికాయలు అయితే పిక్ చేశాను. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి నేను మార్నింగే కాసిన్ని బెండకాయలు, ఉసిరికాయలు అయితే harvest చేయబోతున్నాను. ఉసిరికాయలు కూడా ఇవి చిన్న సైజ్ అండి. వీటిని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, స్మాల్ ఆమ్లా, పప్పు ఉసిరికాయలు, రాతి ఉసిరికాయలు అని. ఈరోజు ఈ ఉసిరికాయల్ని కట్ చేసి నేను పప్పు అయితే చేయబోతున్నాను. రెసిపీ చాలా బాగుంటుందండి ఉసిరికాయలతో చేసుకునే పప్పు. ఫస్ట్ బెండకాయలు harvest చేసి ఉసిరికాయలు అయితే harvest చేద్దాం. ఇవన్నీ బెండకాయ మొక్కలే. ఇలా వెడల్పుగా ఉన్న టబ్బులో ఒక నాలుగైదు మొక్కలైతే పెట్టాను బెండకాయ మొక్కలు. ఈ బెండకాయ మొక్కల దగ్గరే చిక్కుడు పాదు, బొబ్బర్ల పాదు పెట్టాను. చిక్కుడుకాయ కూడా ఇలా ఫుల్గా ఫ్లవర్ పట్టింది. ఇదిగోండి బెండకాయలు. ఈరోజు ఒక హాఫ్ కేజీ పైనే రావచ్చు బెండకాయలు అయితే. harvest చేద్దాం. బెండకాయలు అయితే పిక్ చేస్తున్నా. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఈ మాత్రం అయితే వచ్చాయి బెండకాయలు. ఇవన్నీ బెండ చెట్లు. ఇక్కడ కాయలు ఈ మాత్రం వచ్చాయి. ఉసిరికాయలు అయితే కట్ చేద్దాం. ఉసిరికాయలు ఈ మాత్రం ఈ మాత్రం అయితే harvest చేశాను చిన్న ఉసిరికాయలు. వీటిని మనము చాక్ తోటి కట్ చేసి సీడ్ తీసేసి రెసిపీకి అయితే వాడుకోవాలి పప్పుకి. అండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో బెండకాయలు ఉసిరికాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న ఉసిరికాయలతోటి మనము కిచెన్లోకి వెళ్ళేసి పప్పు రెసిపీ అయితే చేసేద్దాం.
పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసాను, ఉడుకుతున్నాయి. ఇలా మనం ఉసిరికాయల పేస్ట్ అంతా, పేస్ట్ కాదు కానీ చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేశానండి. ఇవన్నీ ఇందులో వేసేస్తాను. వీటిని కొన్ని ఏరియాలో పప్పు ఉసిరికాయలను కూడా అంటారండి. పప్పు అయితే ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మెదిపేశానండి. మీకు కనిపిస్తుందా? అక్కడక్కడ పలుకు పలుకు ఉసిరికాయలు కనిపిస్తున్నాయి చూడండి. పప్పు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి ఉసిరికాయ పప్పు. ఇందులో ఇంకా పోపు వేసేయాలి. పోపు అయితే వేసేసాను ఉసిరికాయ పప్పులో. ఇలా మనం ఉసిరికాయలతోటి ఒకే రెసిపీ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేసుకోవచ్చండి. ఎక్కువగా ఉసిరికాయలు అంటే అందరూ ఊరగాయ పెట్టుకుంటారు కదా, పప్పు కూడా చాలా బాగుంటుంది. రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు.
ఈరోజు హార్వెస్టింగ్ జరిగింది, కుకింగ్ జరిగింది, రెసిపీ కూడా చూశారు కదా. ఉసిరికాయలతో చేసిన పప్పు రెసిపీ చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.